చెప్పండి.
సినిమా అయితే చాలా బాగుంది. నందు అన్న ఎఫర్ట్స్కి సినిమా పే ఆఫ్ చేసింది. డెఫినెట్లీ 1 Jan రేపు రిలీజ్ అవుతున్నా కూడా థియేటర్లో వాళ్ళు కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు డిసాటిస్ఫై అవ్వడు. సినిమా అయితే చాలా బాగుంది. అండ్ మోర్ ఓవర్ చెప్తున్నా, ఇది మల్టీప్లెక్స్లో చూడొద్దు, సింగిల్ థియేటర్స్లో చూడండి. దానిలో ఉన్న రచ్చని మీరు ఎంజాయ్ చేస్తారు.
సాంగ్ ఎలా ఉందన్న? సాంగ్స్ కానీ
సాంగ్స్ చాలా బాగున్నాయి. సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రతిదీ చాలా పర్ఫెక్ట్గా బాగున్నాయి.
ఈ మూవీ చూడాలంటే ఎందుకు చూడాలని ఏం చెప్తారన్న?
ఎందుకు చూడాలి అని అనుకుంటే రొటీన్ రొట్ట కాన్సెప్ట్లనే మనం కోట్లు కలెక్ట్ చేస్తున్నాం. మరి ఇలాంటి మంచి సినిమాని చూడకపోతే ఇంకెందుకన్నా?
అంటే ఈ మూవీలో స్పెషల్గా ఏముందన్న? అసలు స్పెషల్గా ఏముందని అన్నీ?
మూవీలో స్పెషల్గా ఏముంది అనే దానికన్నా నీ లైఫ్లో నువ్వు దెబ్బతిని ఉంటావు, నా లైఫ్లో నేను దెబ్బతిని ఉంటా. అలాగా ఫ్రెండ్స్ని నమ్మి మోసపోయినోడు మళ్ళీ వాడికి దొరికిన ఒక లైఫ్ నుండి ఎలా డౌన్ టు ఎర్త్ వాడు ఎదగాలి అని అనుకోలే. అసలు లైఫ్ అంటే ఏంటి అని ఒక మీనింగ్ తీసుకొని వాడికి దొరికిన లైఫ్లో వాడు ఎలా జర్నీ చేశాడు అనేది సినిమా. ఈ సినిమాలో నీకు కావాల్సిన అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఇప్పుడు జనరేషన్ తగ్గట్టు తీశారు కాబట్టి బూతు అనే పాయింట్ నీకు కనబడుతుందేమో, బట్ సినిమాలో అది మ్యూట్ చేశారు కాబట్టి నువ్వు దాన్ని కూడా చూడొచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు సినిమాలో డెఫినెట్లీ. ఇదైతే నా రివ్యూ.